TFC Spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ 5 అయిపోయిందండి. 5 దాటిన తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాల విషయంలో మీకేం డోకా లేదు. ఆదాయాలు బాగా పెరుగుతాయి, ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. పుట్టింటి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ఖర్చులు అధికంగా ఉంటే మనస్సు కొంచెం నిరాశగా నిస్పృహగా ఉంటుంది. ఇలా కొత్త కొత్త స్నేహాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ వల్ల నష్టాలు అనేటటువంటివి ఉన్నాయా లేదా లాభాలు ఉన్నాయా అది మీరు బేరీజు వేసుకోవాలి. ఆధ్యాత్మికంగా ఎక్కువ సమయాన్ని మీరు గడపాల్సినటువంటి అవసరం వచ్చింది. అదేవిధంగా ఈ యొక్క కొత్త కొత్త ప్రయాణాలు వెళ్తారు. రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఆ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హోల్సేల్ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు. అపరాలు, ధాన్యాలు, ఉల్లిపాయలు, హోల్సేల్ వ్యాపారాలన్నీ కూడా అధికంగా సంపాదన వస్తుంది. కాలు మీకు బెణుకుతుంది, నడక కొంచెం కష్టమవుతుంది. ఏదో రకంగా బోన్స్ కాల్షియం డెఫిషియన్సీ వచ్చి బోన్స్ ప్రాబ్లం వస్తాయి, లేదా మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ఆర్థోఆర్థరైటిస్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, ఈ సింహరాశి వారికి మీరు విద్యల్లో రాణిస్తారు.
ఆ యొక్క గురుడు మనకి లాభస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే మిమ్మల్ని చక్కగా గెలుపొందుతారు. మీరు లాభాలు అధికంగా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అడవిలో పడేసినా సరే మీరు మళ్ళీ క్లిక్ అయ్యి సక్సెస్ఫుల్గా మీరు బయటికి రావడం జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలో పావు గోధుమల్ని, ఆరెంజ్ కలర్ వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క తెల్ల జిల్లేడు పువ్వులతో సూర్యనారాయణమూర్తి, పసుపు పువ్వులతో సూర్యనారాయణమూర్తి చేయాలి. ఆదివారం నాడు నాన్ వెజిటేరియన్ తినకుండా చక్కగా ఆదివారం నాడు చక్కగా మీరు సూర్యనారాయణ నమస్కారాలు చేసుకోవడం, ప్రతిరోజు సూర్య పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.